హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కర్టన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇలా రింగ్స్ ఉండే కర్టన్స్. వీటిని ఉతకాలంటే వాషింగ్ మిషన్లో వేయలేము. ఎందుకంటే ఈ రింగ్స్ వాషింగ్ మిషన్లో తగులుకుంటాయి. తగులుకోవడం వల్ల వాషింగ్ మిషన్ చెడిపోతుంది, రిపేర్ వస్తూ ఉంటుంది. మళ్ళీ దీన్ని మనము వాషింగ్ మిషన్లో కాక సపరేట్గా నానబెట్టి చేతితో ఉతుకుతూ ఉంటాము. అటువంటి ప్రాబ్లం లేకుండా ఈ రింగ్స్ ఉండే కర్టన్ కూడా వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు. అసలు రింగ్స్ ఊడిపోవు. అలాగే వాషింగ్ మిషన్ కూడా రిపేర్ రాదు. ఎలా వేసుకోవాలి అని అంటే ఫస్ట్ అయితే ఈ కర్టన్ అయితే ఇలా సమానంగా పెట్టేసేయండి. ఇలా రింగ్స్ ఉండేటివన్నీ ఇలా చుట్టూరా ఇలా పెట్టేసేయండి. ఇలా మడవండి. ఇలా మర్చిన తర్వాత మన ఇంట్లో ఏదైనా వేస్ట్ది సాక్స్ ఉంటుంది కదా, పాతది కానీ లేదంటే ఇంకా మాసిపోయినది అది కూడా ఉతకాలి అన్నప్పుడు దాంట్లోనైనా సరే పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే సాక్స్ నీట్గా అవుతుంది. అలాగే వాషింగ్ మిషన్లో ఈ రింగ్స్ అనేది ఇరుక్కోవన్నమాట. వాషింగ్ మిషన్ రిపేరే రాదు జన్మలో. చూడండి, ఇలా మనము వేసేసుకున్నామంటే మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే వాషింగ్ మిషన్లో ఈ సాక్స్ వేయడం వల్ల ఇది కూడా నీట్గా అవుతుంది. అలాగే కర్టన్ కూడా చేత్తో ఉతికే పని లేకుండా ఇలా ఎన్ని కర్టన్లు ఉన్నా సరే ఇలా సాక్సులు తొడిగేసి వాషింగ్ మిషన్లో వేశారంటే ఇంకా నీట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా అయితే ట్రై చేయండి, మీరు సపరేట్గా ఉతకాల్సిన అవసరమే ఉండదు. అలాగే టిప్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కమెంట్ చేయండి. మీకు తెలిసిన కొత్త కొత్త టిప్స్ ఉంటే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే చూడండి, చపాతీలు అయితే చపాతీ కానీ పుల్క కానీ డైలీ తినే అలవాటు చాలామందికి ఉంటుంది. చపాతీ అన్న ఆయిల్ అనేసి పుల్క తింటూ ఉంటారు కదా ఎక్కువగా. మరి పుల్క కాల్చేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక్కొక్కసారి మన దగ్గర పెన్నం లేనప్పుడు కానీ లేదు అని అంటే మనకి డైరెక్ట్గా పుల్కనైతే స్టవ్ పైన పెన్నం పైన కాల్చేసి స్టవ్ పైన వేసేసి డైరెక్ట్గా కాలుస్తూ ఉంటారు. అలా కాల్చి తినడం హెల్త్కు అస్సలు మంచిది కాదు. ఇలా మనము పెన్నెం పైనైనా కాల్చుకోవాలి. లేదు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెన్నెం లేకపోయినా లేదంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు ఒక్క పెన్నెం సరిపోదన్నా సరే ఈ విధంగా అయితే కాల్చుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే మనం ఇలా డైరెక్ట్గా స్టవ్ పైన కాల్చడం అస్సలు మంచిది కాదంట. అసలు ఇలా డైరెక్ట్గా కాల్చుకొని తినకూడదంట అసలు పుల్కా అయినా ఏదైనా సరే. అందుకోసమని మన దగ్గర ఇలాంటివి మనకి కుక్కర్కి వచ్చినదైతే ప్లేట్లు పక్కన పెట్టేసి ఉంటాం కదా, ఆ ప్లేట్ను స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. వేడి అయిన తర్వాత ఈ విధంగా అయితే పుల్కా అయితే కాల్చుకోవచ్చు అనమాట. వీటికి హోల్స్ ఉండడం వల్ల లోపల అంతా బాగా కాలుతుంది.
మనకి ఒక్క పెన్నెం ఉండి ఎక్కువ కాల్చుకోవాలన్నప్పుడు కానీ, లేదు అని అంటే అసలు పెన్నెం లేకపోయినా సరే ఇలా కుక్కర్ ప్లేట్ పైన కాల్చుకున్నామంటే మనకి చూడండి పొంగుతూ వస్తాయి. అలాగే చాలా బాగా కాగుతాయి అన్నమాట. హోల్స్ ఉండడం వల్ల డైరెక్ట్గా మంట తగలదు కదా, ఇలా బాగా పొంగుతూ వస్తాయి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీరేం చేస్తారు కుక్కర్ ప్లేట్ని అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే దోశకైతే నానబెడతా ఉంటాం కదా. మనం దోశకు నానబెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మెంతుల్ని అయితే ఎక్కువగా వేసుకోవాలి, అదొకటి. మళ్ళీ మనము దోశకు నానబెట్టినప్పుడు మినపప్పు, శనగపప్పు, కొద్దిగా మెంతులు, అలాగే బియ్యాన్ని కలిపి నానబెట్టామంటే దోశలు అనేది క్రిస్పీగా వస్తాయి, అలాగే రెస్టారెంట్ల లాగా వస్తాయన్నమాట. అలాగే మనం దోశ పిండి అయితే పట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా మొత్తం దోశ పిండి అంతా పట్టుకున్న తర్వాత మనము పిండిని ఎప్పుడైనా సరే పట్టుకునేటప్పుడు కొద్దిగా గట్టిగా ఉండేటట్టు పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కువ లూజ్గా అంటే పూర్తిగా మనం దోశ వేసుకునేటట్టు పల్చగా ఉంటే కొద్దిగా తొందరగా పాడవుతుందన్నమాట పిండి. అలా కాకుండా గట్టిగా పట్టుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం దోశ పిండి రెడ్గా రావాలి, బాగా రెస్టారెంట్లో లాగా క్రిస్పీగా రావాలి అని అంటే మనం చివరన అంతా పిండి పట్టుకున్న తర్వాత లాస్ట్లో ఉండే బియ్యంలో ఇలా కొద్దిగా అన్నాన్ని వేసి మిక్సీ పట్టేసి దాంట్లో కలిపేశారనుకోండి, దోశలు అనేది క్రిస్పీగా కలర్ఫుల్గా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పేస్ట్ అయిపోయిందని ఇంకా దీన్ని పడేస్తూ ఉంటాము. కానీ ఈ అయిపోయింది అనుకున్న పేస్ట్లో కూడా ఇంకా 2-3 రోజులకు అయ్యేటంత పేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు అన్ని ధరలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఏది వేస్ట్గా పడేయలేము. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి పడేసే దాంట్లో కూడా 2-3 రోజులకు అయ్యేంత పేస్ట్ అయితే ఉంటుంది. మనం చేత్తో ఎంత ఒత్తినా రాదు అసలు. అందుకోసమని చూడండి ఇలా చపాతీ కర్ర కానీ లేదంటే ఇలా ఒక స్టిక్ మనం పొంగనాలు కాల్చుకునేదైనా చపాతీ కాల్చుకునేదైనా ఏదైనా సరే కర్ర ఉంటుంది కదా, దాంతో ఇలా కింద నుంచి ఇలా అన్నామనుకోండి, చూడండి మొత్తం పేస్ట్ ఎక్కడెక్కడ ఉండేదంతా ముందరికి వచ్చేస్తుంది అనమాట. మనం ఎంత ఒత్తినా చేత్తో రాదు, కానీ ఇలా అన్నామంటే చూడండి ఎంత పేస్ట్ అయితే వస్తూ ఉంటుందో. మనకైతే 2-3 రోజులకు అయ్యేంత పేస్ట్ అయితే వస్తుంది. ఇలా అయితే చెయ్యండి, మనకి కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. తర్వాత అది కిందికి రాకుండా ఇలా మడచండి, ఇంకా అక్కడే ఉండిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశపిండి మనము అంటే కావాల్సినంత తీసుకొని మిగతాది ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదా. మనము ఎత్తి పెట్టేసిన తర్వాత పిండి తొందరగా పులవకుండా ఉండాలి, పాడవకుండా ఉండాలి. మనము వెంట వెంటనే రోజు దోశలు అయితే చేసుకోలేం కదా, మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత చేసుకోవాలి అంటే ఇప్పుడు సమ్మర్ కదా, మహా అంటే ఒక 5-6 రోజుల వరకు కూడా పిండి ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా ఒక తమలపాకునైతే తీసుకోండి, శుభ్రంగా కడిగేసేయండి. తర్వాత ఆ దోశ పిండి పైన ఇలా తమలపాకును పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి పిండి అనేది పులవదనమాట, తొందరగా పులిసిపోదు, పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మనం పట్టినప్పుడు ఎలా ఉంటుందో పిండి అలానే ఉంటుందన్నమాట. ఇది సమ్మర్లో అయితే కనీసం అంటే ఒక 5-6 రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మామూలుగా చలికాలం వర్షాకాలం అయితే 10 డేస్ అయినా కూడా చాలా ఫ్రెష్గా పిండి ఇప్పుడు పట్టినట్టే ఉంటుంది. ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఒకటి ఏదైనా సరే పాతది పెన్నెం కానీ ఏదైనా ప్లేట్ కానీ తీసుకోండి. దాంట్లో ఒక 4 లేదా 5 నాప్తలిన్ బాల్స్ అయితే వేసేసి ఆ నాప్తలిన్ బాల్స్ పైన ఇలా డెటాల్ని అయితే వేయండి. ఎందుకు డెటాల్ వేసాను అనుకుంటున్నారా చెప్తాను. తర్వాత ఈ నాప్తలిన్ బాల్స్ అన్నింటినీ ఇలా ఒక పేపర్ గ్లాస్లో అయితే తీసుకోండి. మనం టీ తాగేటి ఉంటాయి కదా, దాంట్లో ఇలా ఒక్కొక్కటి వేసేసి మనము దీన్ని ఎక్కడైతే పురుగులు, బొద్దింకలు అలాగే బట్టల స్మెల్ వస్తుంటాయి ఆ ప్లేస్లో పెట్టామంటే పురుగులు బొద్దింకలు రావు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే శారీస్ కన్నా డ్రెస్సెస్కు మ్యాచింగ్ కన్నా మనమైతే రెగ్యులర్గా గాజులు అయితే మారుస్తూ ఉంటాం కదా. ఇంకా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే ప్రతిరోజు ఒక్కొక్క డిజైన్ వేసుకొని వెళ్తూ ఉంటారు. మరి మనకి గాజులు వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి చిన్న సైజు ఉంటుంటాయి, ఒక్కొక్కసారి కరెక్ట్ సైజు ఉంటాయి. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కానీ మనకి గాజులు ఇస్తూ ఉంటారు కదా, అవి ఒకవేళ మనకంటే చిన్న సైజు అయినాయంటే మన చేతి సైజు కంటే అప్పుడు మనము వాటిని వేసుకోవాలంటే గుచ్చుకుంటాయని భయపడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా కవర్ వేసుకుని కనుక ఎక్కించుకున్నామంటే ఎంత చిన్న సైజు గాజులైనా సరే ఈజీగా ఎక్కించుకోవచ్చు అనమాట. ఇవి నేను వేసుకునే గాజుల కంటే చిన్న సైజు అనమాట. కావాలంటే మీకు చూపిస్తా చూడండి, అర్థమైపోతుంది. ఇలా మనము చిన్న సైజు గాజులైనా సరే ఈజీగా ఎక్కించుకోవచ్చు. మనకి గుచ్చుకుంటాయనే టెన్షన్ ఉండదన్నమాట. కవర్ ఉంటుంది కాబట్టి అస్సలు గుచ్చుకోదు. ఒకవేళ పొరపాటున గుచ్చుకున్నా కూడా మనకి చేతులకైతే తగులుకొని రాసుకొని పోవడము, గీసుకొని పోవడం, బ్లడ్ రావడం జరగదు. చూడండి, చిన్న గాజులు నేను ఎందుకు చెప్పానంటే ఇవి చూడండి ఇక్కడి వరకే ఉన్నాయి, ఇంకా వెనకాలకి వెళ్ళడం లేదు. అందుకోసమని ఇవి నాకంటే చిన్న సైజ్ అనమాట, నా సైజు కంటే అయినా కూడా ఈజీగా ఎక్కించుకోగలిగాను. అలాగే తీసేటప్పుడు కూడా ఇలానే కవర్ వేసేసుకొని తర్వాత ఇలా గాజులను వెనకాలకి అనుకుంటూ తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్నామంటే ఈ కవర్ ప్లాస్టిక్ది కాబట్టి జారుతుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తాయన్నమాట. మనము ఎక్కించుకోవడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, తీయడానికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలామంది సోప్ పెట్టి అలా ఎక్కించుకుంటూ ఉంటారు, అది పని డబల్ అవుతుంది. అలా కాకుండా ఇలా ఎక్కించుకున్నామంటే మనకి ఈజీగా అయిపోతుంది. అలాగే గుచ్చుకోకుండా నీట్గా ఎక్కించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, చాలామందికి అయితే బీట్రూట్ తినడం ఇష్టం ఉండదు. కానీ ఈ విధంగా చేసి పెట్టారంటే బీట్రూట్ తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. చాలామంది బీట్రూట్ తినాలంటే గ్యాస్ ట్రబులనో, లేదంటే అది పచ్చి పచ్చిగా ఉంటుందనో, సరిగ్గా మగ్గదనో, లేదంటే అవి కలర్ ఎర్రగా ఉంటుందనో తినడానికి ఇష్టపడరనమాట. కానీ ఇలా చేశారంటే చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఫస్ట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా బీట్రూట్ను తొక్క తీసేసి కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక ఆనియన్ అలాగే జీలకర్ర ఆవాలు వేసేసి ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని అయితే బీట్రూట్ ముక్కల్ని అయితే వేయండి. వేసేసి ఇది బాగా వేయించాలన్నమాట. మనకి ఆయిల్ ఎక్కువగా పట్టదు, ఆయిల్ ఇంకా మిగిలే ఉంటుంది. దీంట్లో నుంచి ఆ మనకి బీట్రూట్లో నుంచి తడి అనేది వచ్చి చూడండి ఇలా ఆయిల్ మాదిరి అయిపోతూ ఉంటుంది. అందుకని తొందరగా మగ్గుతుంది అనమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో కూడా, మనకి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి ఇలా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే తొందరగా అవుతుంది. తర్వాత మగ్గేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టి వేయించుకొని లోపల బాగా వేగుతాయి. మళ్ళీ ఇలా ఒక 70% వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ముందన్నే వేసామంటే అది ఒట్టిగా అయిపోతుంది. అందుకని అలా కాకుండా ఇలా మధ్యలో వేసేసుకోండి. చూడండి నేను వేసిన ఆయిల్ని కూడా తీసేస్తున్నాను. మనకి ఎక్కువ ఆయిల్ అస్సలు పట్టదనమాట. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే తీసేసాను. ఎందుకంటే ఇది పొడి వేసినప్పుడు అది తడి తడిగా అంటే ఎక్కువ నూనె నూనెగా లేకుండా ఉండడానికని. తర్వాత దీంట్లో వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టేసుకొని ఈ వెల్లుల్లిపాయ కారాన్ని అయితే ఈ బీట్రూట్ పైన చల్లేసి బాగా కలిపేసేయండి. కలిపేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆ వేడి ఉంటుంది కదా, కొద్దిసేపు అలానే కలపండి, ఒక సైడే మాడకుండా ఉంటాయి. తర్వాత చూడండి ఎంత బాగుంటుందో. ఇది సైడ్ డిష్గా పప్పుచారులేకి, సాంబార్లేకి, చపాతీలేకి, రోటీలేకి, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి చాలామంది తెల్ల జుట్టుతో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇంకా తెల్ల జుట్టుకైతే బై బై చెప్పండి. ఫస్ట్ అయితే తమలపాకులను అయితే తీసేసుకోండి. మీ జుట్టును బట్టి, నాదైతే మరీ అంత చిన్నగా ఉండదు, పెద్దదైతే కాదనమాట. కొద్దిగా మీడియంలో ఉంటుందన్నమాట. చిన్నగా ఉండదు, పెద్దగా ఉండదు. అందుకోసమని నేను ఒక 6-7 తమలపాకులను అయితే ఇలా నీట్గా శుభ్రంగా కడిగి అయితే తీసుకుంటున్నాను. మీది కనుక జుట్టు పెద్దది అయితే ఒక 10-12 తమలపాకులను అయితే తీసుకోండి. కొద్దిగా చిన్నదైతే ఒక 5 నుంచి 6 అయితే తమలపాకులను అయితే తీసుకోండి. ఇలా తీసేసుకొని ఇప్పుడైతే వీటిని అయితే కట్ చేసుకోవాలన్నమాట చిన్న చిన్న పీసెస్గా. ఇది మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అందుకోసమని ఇలా ఆకులాకులు లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఈ కట్ చేసిన తమలపాకులను అయితే ఇలా మిక్సీ జార్లో వేయండి. ఇలా వేసేసి దీంట్లో కావలిస్తే ఒక్క చుక్క వాటర్ వేయండి, లేదంటే మనం కడిగేసాం కాబట్టి ఆ తడి సరిపోతుందన్నమాట. చూడండి ఇప్పుడైతే దీంట్లో నుంచి మనమైతే తమలపాకును అయితే తీసి మెత్తగా మిక్సీ పెట్టేసాం కదా, ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. నేను 2 ప్లేట్లకి పెట్టాను, అది కూడా ఎందుకనే చెప్తాను. ఒక ప్లేట్లోకి అయితే ఇలా పిండేసామంటే చూడండి మెత్తగా ఇలా పిండేసామంటే జ్యూస్ వస్తుందన్నమాట, తమలపాకు రసం వస్తుంది. అది అలానే పెట్టేసుకోండి. ఈ పిప్పిని అయితే పడేసేయండి. ఇంకొకటి అయితే డైరెక్ట్గా అలానే పెట్టేసాను, పిండలేదు. ఇప్పుడైతే ఈ పిండిన తమలపాకు రసంలో ఇవి ఏమంటారు విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, అదైతే ఈ జ్యూస్లో అయితే వేసేసేయండి. ఇది చాలా మంచిదన్నమాట మన జుట్టుకి. ఇంకా మిగతాది కూడా ఇంకొకటి అయితే దీంట్లోకైతే వేసేసేయండి. మనకి పిండకుండా రసం అలానే పెట్టేసాం కదా, దాంట్లోకైతే వేయండి. అలాగే ఈ మనకి విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేసాం కదా, ఒక దాంట్లోనేమో ఆయిల్ వేయండి.
జ్యూస్లో. తర్వాత అలానే పెట్టేసిన దాంట్లో మనకి ఆముదం ఉంటుంది కదా, ఆముదం 1 టేబుల్ స్పూన్ అంత ఆముదం వేసేసి కలపండి బాగా. ఈ జ్యూస్లో ఆయిల్ వేసేసి కలిపాము, దీంట్లో అయితే ఆముదం వేసి కలుపుతున్నాను అనమాట. ఇది బాగా కలిసిపోతుంది. తర్వాత మనం ఏం చేయాలంటే మన జుట్టుని బాగా చిక్కులు లేకుండా ఫస్ట్ దువ్వుకోవాలన్నమాట. మనకి చిక్కులు లేకుండా దువ్వుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేనైతే అప్పుడప్పుడు దీన్ని పట్టిస్తూ ఉంటానన్నమాట. అందుకనే నాకు తెల్ల జుట్టు అనేది ఎక్కడ రాలేదు అసలు. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా అక్కడక్కడ వస్తుంది, కానీ ఇంకా ఎక్కడ మహా అంటే నా తలలో అంతా కలిపి ఒక 4-5 తెల్ల వెంట్రుకలు అయితే ఉంటాయి అంతేనండి. ఎందుకంటే ఈ తమలపాకు రసాన్ని రెగ్యులర్గా వాడడం వల్ల తెల్ల జుట్టు అయితే అస్సలు రాదు. తెల్ల జుట్టు వస్తున్నా అది బ్రౌన్గా అయిపోయి మళ్ళీ బ్లాక్గా మారిపోతుందన్నమాట. అందుకోసమని ఇలా తమలపాకు రసాన్ని అయితే ఇలా జుట్టుకి, కుదుళ్ళకి, మనకి స్కాల్ఫ్కు బాగా పట్టించాలన్నమాట. మనకి బాగా మసాజ్ చేసినట్లుగా అనాలి. ఇలా బాగా పట్టించేసి మనకి కుదుళ్ళకు, తర్వాత లాస్ట్లో చివర్లన కూడా జుట్టు కొసలకు కూడా పట్టించడం వల్ల జుట్టు అనేది మనకి చిట్లిపోకుండా ఉంటుంది. అలాగే జుట్టు కూడా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం పట్టించేసి మనము తర్వాత మీకు ఇది చూపించడానికనేసి ఈ ఆకును ఉంటుంది కదా, ఈ ఆకును మనం రసం పిండకుండా పెట్టేసిన ఆకును అలానైనా పట్టించేసుకొని ఒక గంట సేపు అయితే మనం కొప్పు కొట్టుకోవాలి. మీ ఇష్టం అండి, జ్యూస్ అయినా ఓకే, లేదు మాకు ఓపిక ఉంది అంటే ఇలా ఆకునైనా తలకు పట్టించేసుకొని ఇంకా బాగా ఒక గంట తర్వాత తలస్నానం చేసామంటే మనకు తెల్ల జుట్టు రావడం అనేది ఆగిపోతుంది. తెల్ల జుట్టు వచ్చినా క్రమంగా నల్లబడిపోతుంది. అయితే 1-2 సార్లు కాదండి, రెగ్యులర్గా ఒక 2-3 నెలలు చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ వాటర్ అయితే వేయండి. వేసేసి ఇప్పుడైతే ఈ వాటర్ని స్టవ్ పైన పెట్టేసేయండి. వాటర్ వేడెక్కుతూ ఉంటాయి కదా, ఆ వేడెక్కేటప్పుడు మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ ఏది ఉన్నా అది వేయండి, లేదు అని అంటే నార్మల్దైనా వేసేసేయండి. నేనైతే డోలో ఒక ట్యాబ్లెట్ అయితే వేసాను అనమాట. తర్వాత ఇది కొద్దిసేపు ఇలా కలుపుతూ ఉన్నామంటే అది మెల్ట్ అయిపోతుంది. పూర్తిగా దాన్ని సపరేట్గా కలపాల్సిన అవసరం లేదు, కొద్దిసేపటికి అదే మెల్ట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఆ వాటర్లోనే 1 టేబుల్ స్పూన్ అంతా టీ పొడిని అయితే వేయండి. టీ పొడి వేసేసి టీ పొడిని కూడా బాగా ఉడకనివ్వాలి. టీ పొడి ఈ ట్యాబ్లెట్ రెండు బాగా ఉడికిపోవాలన్నమాట. జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. తర్వాత ఇది టీ డికాక్షన్ ఎలా వస్తుందో అలా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి వడగట్టేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మనము ఒక స్ప్రే బాటిల్కి అయితే పోసేసుకోవాలి. ఇది ఎందుకు పనికొస్తుంది అంటే మనం నైట్ టైము కిచెన్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. మనం లైట్లు ఆఫ్ చేసి పడుకున్నాం అనుకోండి, ఇంకా మొత్తం స్టవ్ గట్టు పైన అదంతా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. మనం స్టవ్ పైన ఏదైనా పెట్టేసామనుకోండి, బొద్దింకలు తిరిగింటాయేమో బల్లులు తిరిగింటాయేమో అని టెన్షన్ పడుతూ ఉంటాము. అలా కాకుండా మనం నైట్ స్టవ్ను సింక్ను అంతా క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా స్ప్రే చేయండి స్టవ్ పైన.
స్టవ్ గట్టు పైన అలాగే స్టవ్ వెనకాల ఇలా అంతా స్ప్రే చేసామంటే మనకు బల్లులు బొద్దింకలు ఇంకా అసలు రావన్నమాట. అలాగే ఒక్కొక్కసారి మనముకి వాటర్ ప్యూరిఫైర్ కానీ లేదంటే ఇలా ఫ్రిడ్జ్ కానీ బల్లులు ఎక్కుతూ ఉంటాయి కదా, అందుకోసమని దానిపైన కూడా ఇలా కొద్దిగా స్ప్రే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము సమ్మర్ వచ్చేసింది కదా, పప్పు ఎంత బాగా అంత ఎంత గట్టిగా చేసినా కూడా ఒక్కొక్కసారి తొందరగా పాసిపోతూ ఉంటుంది, మనకి పాడవుతుందన్నమాట. ఒక్కొక్కసారి పొద్దున్నే చేసామంటే ఎండల వేడికి పప్పు తొందరగా పాసిపోతుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే మనం ఉదయం చేసిన మరుసటి రోజు వరకు కూడా పప్పు పాసిపోకుండా ఫ్రెష్గా ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా అంటే మనం పప్పు చేసిన వెంటనే మనం పప్పును తినకముందే ఇలా ఒక గిన్నెను కాల్చేయాలన్నమాట. అంటే స్టవ్ పైన పెట్టి వేడి చేయాలి. బాగా కాలిన తర్వాత దీంట్లో పప్పును వేసామంటే మనకి పప్పు సుర్రు అనే శబ్దం వస్తుంది. అది కొద్దిసేపు పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని అలానే పెట్టేసామంటే 2 రోజులైనా కూడా పప్పు పాడవకుండా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు అనమాట. పులిసిపోకుండా వేస్ట్ కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, పప్పు ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, ఇంకా సమ్మర్ కదా, మనకి దోశపిండి అయితే బాగా పులుస్తుంది. కానీ వర్షాకాలం కానీ చలికాలం కానీ దోశపిండి అస్సలు పులవదనమాట. పులవనప్పుడు మనం ఎంత బాగా టేస్టీగా దోశలు వేసినా కూడా అవి అస్సలు టేస్ట్ అనిపించదు. దోశపిండి అయినా ఇడ్లీ పిండి అయినా ఇలా అయితే చేయండి. మీకు ఇప్పుడు నైట్ మిక్సీ పట్టేసామంటే ఎంత పిండి కావాలనో అంత పిండిని అయితే తీసేసుకోండి. తర్వాత ఆ తీసుకునే గిన్నెలో ఒక గ్లాస్ని అయితే పెట్టేసి ఇలా బాగా వేడిగా ఉండే నీళ్ళు అయితే పోయండి. నీళ్లు పోసేసి తర్వాత ఆ పిండిని ఏం చేయాలంటే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఒక పెన్నెం అయితే పెట్టేసేయండి. దోశ పెన్నెం కానీ ఏదైనా సరే పెట్టేసి కొద్దిగా పెన్నెం వేడెక్కాలన్నమాట. వేడెక్కిన తర్వాత మనం ఈ తీసి పెట్టుకున్న గిన్నెను స్టవ్ ఆఫ్ చేసేసి తీసి పెట్టుకున్న దోశ పిండి గిన్నెను అయితే పెట్టేసి మూత పెట్టేసి నైట్ అంతా అలానే పెట్టేసామంటే పిండి అనేది బాగా పులుస్తుందన్నమాట. మనకి బాగా ఫ్లఫీగా వస్తాయి దోశలైనా ఇడ్లీలైనా ఏదైనా సరే. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఒక్కొక్కసారి సమ్మర్ అయినా కూడా సరిగ్గా పులవదనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మనకు టెన్షన్ అనేది లేదు, ఎందుకంటే లోపల వేడి గ్లాస్ ఉంది కదా, అలాగే పెన్నెం కూడా కొద్దిగా వేడెక్కింది కాబట్టి మనకి పిండి అనేది బాగా పులుస్తుందన్నమాట. చూడండి, నైట్ మొత్తం అలానే పెట్టేశాను, ఎంత బాగా పులిసిందో. సగం గిన్నెకు పెట్టేసింటే పిండి మొత్తం ఫుల్ గిన్నెకు నిండిపోయిందనమాట. ఇలా పొంగడం వల్ల దోశలైనా ఇడ్లీ అయినా టేస్ట్ ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి మనకి ఇది ఏమంటారు, వడపిండి కూడా ఇలా అయితే చేసామంటే వడ కూడా చాలా టేస్టీగా వస్తుంది, అలాగే ఫ్లఫీగా ఉంటుంది, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదన్నమాట. ఇలా కలిపేసుకొని ఇంకా మనకి ఉప్పు వంట సోడా వేసుకొని దోశలు అయితే వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.